అంగన్వాడీ టీచర్లు, సూపర్వైజర్స్ మేడం, సిడిపో మేడం అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మనము NHTS యాప్లో 3 నుండి 6 సంవత్సరాల పిల్లల ఏ స్కూల్కి వెళ్తున్నారనే మ్యాపింగ్ చేస్తున్నాం మేడం. ఆ మ్యాపింగ్ ఏ విధంగా చేయాలని మనం నేర్చుకుందాం. మనం NHTS app open చేసిన తర్వాత సో మనకి ఈ విధంగా మనం NHTS app open చేసిన తర్వాత డాష్ బోర్డ్ ఉంటుంది. మనం ఇందులో last one reports and register select చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనము లిస్ట్ ఆఫ్ చిల్డ్రన్స్, సో మన అంగన్వాడీ సెంటర్లో ఉన్న పిల్లలందరూ ఈ లిస్ట్ ఆఫ్ చిల్డ్రన్లో ఆప్షన్లో ఉంటారు. ఇది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనము ప్రీ స్కూల్ పిల్లలు 3 నుండి 6 సంవత్సరాల పిల్లల్ని మనం ఏ విధంగా మ్యాప్ చేయవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక నేమ్ సెలెక్ట్ చేసుకున్నాను, గుగులోత్ అభిలాష్. ఈ పేరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత సో మనకి ఇక్కడ వెదర్ అటెండింగ్ ప్రీ స్కూల్ అంటే ఈ అబ్బాయి స్కూల్ అటెండింగ్ అవుతున్నారా లేదా అనేది ఇక్కడ ఉంది. ఎస్ అయితే ఎస్, నో అయితే నో. ఇప్పుడు మనం ఈ బాబు స్కూల్కి వెళ్తున్నాడు కాబట్టి మనం ఎస్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత select child pre school type, ఈ చైల్డ్ ఏ స్కూల్కి వెళ్తున్నారు సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ attending at anganwadi centre, attending at government school, attending at private school. So మనకి ఇక్కడ 3 ఆప్షన్స్ ఉన్నాయి. ఆ చైల్డ్ అంగన్వాడీ సెంటర్కి వస్తే అంగన్వాడీ సెంటరు, అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్కి వెళ్తే గవర్నమెంట్ స్కూలు, ప్రైవేట్ స్కూల్కి వెళ్తే ప్రైవేట్ స్కూల్. ఇక్కడ మనకు 3 ఆప్షన్స్ ఉన్నాయి. సో ఆ చైల్డ్ ఏ స్కూల్కి అటెండ్ అయితే అది సెలెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ అంగన్వాడీ సెంటర్ సెలెక్ట్ చేశాను. తర్వాత సబ్మిట్, సబ్మిట్ అయింది అంగన్వాడీ సెంటర్. సో ఈ విధంగా అంగన్వాడీ టీచర్లు మన స్కూల్కి వచ్చే ప్రీ స్కూల్ పిల్లలందరినీ ఈ విధంగా మ్యాప్ చేయవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ బాబు మన అంగన్వాడీ సెంటర్ రావట్లేదు. సో మనం ఇక్కడ అంగన్వాడీ సెంటర్ కాకుండా attending government school. So attending government school option మనం సెలెక్ట్ చేసుకున్నాం కదమ్మా. ఇక్కడ మనకి ఏమడుగుతున్నారు, సెలెక్ట్ మండల్ టైప్, ఇక్కడ సెలెక్ట్ డిస్టిక్. ఇక్కడ మనం ఏం చేయాలి, ఈ బాబు ఏ స్కూల్లో చదువుతున్నారో ఆ యొక్క స్కూల్ ఏ పరిధిలో ఉంది, ఏ జిల్లా పరిధిలో ఉన్నది సెలెక్ట్ చేసుకోవాలి. మనకి ఇక్కడ మన తెలంగాణలో ఉన్న 33 జిల్లాలు ఉన్నాయమ్మా. సో నేను మా జిల్లా సెలెక్ట్ చేసుకుంటున్నాను. దాని తర్వాత సెలెక్ట్ మండల్ టైప్, ఈ బాబు ఆ స్కూల్లో చదువుతున్నారు కదా, ఆ స్కూలు ఏ మండల్ పరిధిలో ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ తొర్రూరు సెలెక్ట్ చేశాను. సో తొర్రూరులో సెలెక్ట్ స్కూల్, ఇక్కడ తొర్రూరులో మండలంలో ఉన్న అన్ని స్కూల్స్ కనిపిస్తాయమ్మా. ఈ బాబు ఏ స్కూల్లో చదివితే ఆ స్కూల్ సెలెక్ట్ చేసుకోవాలి, ఓకేనా? ఇక్కడ మనకు మండలంలో ఉన్న అన్ని school, MPPS, ZPS, government schools అన్నీ కనిపిస్తాయి. గవర్నమెంట్ స్కూల్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు సో వాళ్ళ మండల పరిధిలో ఒకవేళ పక్క జిల్లాకి వెళ్ళినా కానీ అక్కడ మనకు జిల్లాలో అన్ని జిల్లాలు ఉన్నాయి. జిల్లాలో ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవచ్చు, మండల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏ స్కూల్కి వెళ్తే ఆ స్కూల్కి మనం మ్యాప్ చేయాలి. అదే బాబు ఒకవేళ ప్రైవేట్ స్కూల్కి వెళ్తే ప్రైవేట్ స్కూల్, ఆ స్కూల్ ఏ జిల్లా పరిధిలో ఉంది ఆ జిల్లా సెలెక్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా మండల్, ఆ జిల్లాలో ఉన్న మండల్స్ అన్నీ కనిపిస్తాయి. ఇప్పుడు నేను మా జిల్లా సెలెక్ట్ చేస్తున్నాను, మహబూబాద్. మహబూబాద్ జిల్లాలో ఏ మండల్? తొర్రూరు. తొర్రూరులో ఏ స్కూల్స్? ఇక్కడ ప్రైవేట్ స్కూల్లో లిస్ట్ అన్నీ మనకు డిస్ప్లే అవుతాయమ్మా. ఈ మండల్ పరిధిలో ఉన్న ప్రైవేట్ స్కూల్ అన్నీ డిస్ప్లే అవుతాయి. ఆ బాబు ఏ స్కూల్కి వెళ్తే ఆ స్కూల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ కొట్టి ఇక్కడ ఏ చైల్డ్ అయితే వెళ్తున్నారో ఆ చైల్డ్ మనం సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ కొడితే సరిపోతుంది. సో ఈ విధంగా అంగన్వాడీ టీచర్లు అందరూ NHTS యాప్లో 3 నుండి 6 సంవత్సరాల పిల్లల స్కూల్ మ్యాపింగ్ చేయగలరమ్మా. అందరికీ ధన్యవాదాలు. Thanks.